నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొంతమంది పిల్లనాయాళ్ళు ఎవరైతే ఉన్నారో రోడ్డు మీద ప్రవాసులు నడుచుకుంటూ వెళుతూ ఉన్నా, లేకపోతే డెలివరీ డ్రైవర్లు, డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళపైన రాళ్లతో కానీ లేకపోతే బెలూన్స్తో కానీ చెప్పులతో అయితే దాడి చేస్తూ ఉన్నారు. తాజాగా ఒక డెలివరీ బాయ్ మనం చూసుకుంటే ప్రవాసుడు అనమాట, డెలివరీ చేసేందుకు వెళుతూ ఉంటే కొంతమంది పిల్లలైతే అతని పైన చెప్పుతో అయితే దాడి చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఇటీవల సబాహియా ప్రాంతంలో స్థానికంగా ఫుడ్ డెలివరీ ప్రవాస కార్మికుడు విధుల్లో ఉన్నప్పుడు దురదృష్టకరమైన సంఘటనను ఎదుర్కొన్నాడు. అతను తెలిపిన వివరాల ప్రకారం డెలివరీ మ్యాన్ ఆర్డర్ డెలివరీ చేయడానికి తన బైక్ పై వెళుతూ ఉండగా కొంతమంది పిల్లలు స్పష్టమైన కారణం లేకుండా అతనిపైన చెప్పు విసిరారు. అదృష్టవశాత్తు ఆ యొక్క డెలివరీ కార్మికుడికి శారీరకంగా ఎటువంటి హాని జరగలేదు. కానీ ఇటువంటి సంఘటన పైన అతను తన యొక్క నిరాశనైతే వ్యక్తం చేశాడు. సోషల్ మీడియాలో అతను మాట్లాడుతూ కువైట్లోని తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలకు ప్రాథమిక మర్యాదలు మరియు ఇతరుల పట్ల గౌరవం నేర్పించాలని ఆయన కోరారు. ఇటువంటి ప్రవర్తన ఆమోదయోగ్యం కాదని పిల్లలు అర్థం చేసుకునేలా తల్లిదండ్రులు మార్గనిర్దేశం చేయాలని చెప్పేసి తెలిపాడు. అందరి మనుషుల పట్ల గౌరవంగా పిల్లలను పెంచడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు. ఇలాంటి సంఘటనలు యువతరంలో మర్యాద మరియు సామాజిక బాధ్యత గురించి అవగాహన పెంపొందించాల్సిన అవసరాన్ని ఆ యొక్క ప్రవాస కార్మికుడు హైలైట్ చేశాడు. చిన్నప్పటి నుంచే గౌరవం మరియు సానుభూతిని నేర్పించడం సురక్షితమైన మరియు సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్వహించడానికి కీలకమని చెప్పేసి కువైట్లోని ప్రజలకైతే ఆ యొక్క ప్రవాసుడు గుర్తు చేయడం జరిగింది. నేను వెళుతూ ఉన్నాను, పిల్లలు నా పైన దాడి చేశారు, కానీ అతడు ప్రతి దాడి అయితే చేయలేదన్నమాట. పిల్లలు కొట్టేసి అక్కడి నుంచి పారిపోయినా సరే కానీ మీ పిల్లలను బాధ్యతాయుతంగా పెంచండి. ఈరోజు నా పైన దాడి చేశారు, రేపైనా మీ పైన దాడి చేయొచ్చు. ఎందుకంటే కానీ చిన్నప్పటి నుంచి పిల్లలు ఎలాగైతే పెరుగుతారో పెద్దయ్యాక అలాగే అవుతారని చెప్పేసి ఆ యొక్క ప్రవాస కార్మికుడు తెలిపాడు. మరి కువైట్లో డెలివరీ రంగంలో కానీ లేకపోతే బయట లక్షల మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. ఇటువంటి సంఘటనలు మీకు జరిగి ఉంటే కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.